Hi friends, welcome to vignu vlog. Friends, ఈ HV1N డాన్స్ స్టూడియో అనేది ఎవరిదో కాదు, మీకైతే అందరికీ తెలిసి ఉంటుంది. మన హరీష్ అన్నది. మన హరీష్ అన్న అయితే ఈ నెల September 27th morning 10 o'clock అయితే ఈవెంట్ అయితే ప్లాన్ చేస్తున్నారు. చాలా భారీగా అయితే చేస్తున్నారు. యష్ మాస్టర్ కూడా అయితే వస్తున్నారు. ఇంకా ఈవెంట్ ఎక్కడ జరుగుతుందని చెప్పేసి లొకేషన్ అయితే నేనైతే వాళ్ళ పాంప్లెట్ అయితే పెడతాను. ఈవెంట్ జరిగే ఒక 2 డేస్ ముందు మన కడపలో ఇంత భారీగా జరగడం ఫర్ the first time. మీరు ఎవరైతే చూడాలనుకున్నా ఇప్పుడే మన వీడియో అయితే సేవ్ చేసి పెట్టుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ అవార్డ్స్ అన్ని అయితే మొత్తం మన హరీష్ అన్నకు వచ్చినట్టే. హరీష్ అన్న అయితే చాలా సీనియర్ మోస్ట్ dance మాస్టర్. మీరు కూడా ఎవరైనా జాయిన్ కావాలంటే మన హరీష్ అన్న dance స్కూల్ అయితే జాయిన్ అయిపోయింది. మేము వెళ్ళిన టైంకి అయితే వేరే అన్న వాళ్ళకైతే dance నేర్పిస్తున్నారు. ముందు క్లిప్పులు అయితే పెట్టినా చూడండి. ఇంకా మాకు కూడా అయితే 2-3 స్టెప్పులు అయితే నేర్పించిన, చాలా ఈజీగా నేర్చుకున్నాం మామ. అసలు మన హరీష్ అన్న అయితే ఎంత బాగా నేర్పిస్తానంటే మేము 2-3 స్టెప్పులు అయితే విత్ ఇన్ సెకండ్స్లో నేర్చుకున్నాం మామ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అయితే కింద కామెంట్ చేయండి. Don't forget to like, share, subscribe. అలాగే ఇన్స్టాలో ఫాలో చేయొచ్చు కదా. Bye friends.